గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది నేటివ్ ప్లేస్ రాజమండ్రి అండి.
ఓకే
ప్రజెంట్ నేను చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నాను.
ఓకే గురుగారు, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఇక్కడ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ కూడా సౌ సౌ- సౌకర్యాలు అందరికీ అందుబాటులోనే ఉన్నాయి. భక్తులందరికీ కూడా అందుబాటులో సౌకర్యాలు. కాకపోతే శని ఆదివారాలు కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంచెం గదులకి కొంచెం దూర ప్రాంతాల నుంచి వచ్చేవాడికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మిగతా రోజుల్లో అయితే కంపారిటివ్గా బెటర్.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా బాగుంది స్వామివారి ప్రసాదం. అది ఒకసారి నోట్లో వేసుకుంటేనే దాన్ని మనం ఎప్పటికీ కూడా టేస్ట్ని మర్చిపోలేము. అటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, ఆయన ఒకసారి కనులారా దర్శించాలని ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది వృద్ధులు, వికలాంగులు చాలా మంది వస్తున్నారు. వాళ్ళని చూస్తేనే మనకి కడుపు నిండిపోతుంది, చాలా అనుభూతి కలుగుతుంది. ఒక దివ్యక్షేత్రంలో అడుగు పెడితేనే ఒక అనుభూతి ఇది మనకి.
ఓకే, అంటే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మహిళల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కానీ ఇక్కడ టాయిలెట్లకు సంబంధించినటువంటి శుభ్రత కానీ ఈ అంశాల్లో ఎలా ఉన్నాయి?
ఇక్కడ నేను ప్రతి- నేను దగ్గరలోనే ఉన్నాను కాబట్టి నేను ఎప్పుడు రూమ్ స్టే చేయలేదు దగ్గర ఈ మధ్యకాలంలో. కాకపోతే నేను భక్తుల నుంచి తెలుసుకున్న వివరాల ప్రకారం అందరికీ కూడా అందుబాటులోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఫుడ్ ఫెసిలిటీ కానీ వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళకి టైం టు టైం అందిస్తున్నట్టుగా నాకు నోటీస్కి అయితే వచ్చిందండి.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదం అన్నప్రసాదం తీసుకుంటున్నారు కదా, అన్నప్రసాదం ఎలా ఉంది, ఎటువంటి మార్పులు ఉన్నాయి?
మార్పులు గతంలో కంటే ఇప్పుడు చాలా టేస్టీగా ఉందని భక్తులు చెప్తున్నారు. ఇద్దరు మీద చాలా బెటర్ సర్వీస్ అయితే అందిస్తున్నారు. చాలా బాగుందండి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ మొత్తం ఆ, ప్రసాదం కానీ చాలా బాగున్నాయి.
ఓకే అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఆ, బాగుంది.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు బాగున్నాయా?
నేను ఫస్ట్ టైం వచ్చాను. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అవునా?
ఆ, చాలా హ్యాపీగా, ఎంత అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం చూశాను, చాలా నాకైతే ఏమి ఇబ్బంది అనిపించలేదు. బాగుంది, ఏర్పాట్లు అవన్నీ చాలా బాగున్నాయి. ఎక్కడా కూడా డిసిప్లిన్ అంతా కూడా కరెక్ట్గా ఉంది.
ఓకే, లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ, లడ్డు బాగుంది, స్మెల్ అది కూడా వంద మీటర్ డిస్టెన్స్లో చాలా బాగుంది.
ఓకే
అంటే ఒక కిలోమీటర్ నుంచే స్మెల్ అది మనకి బాగా అనిపించింది అనమాట.
ఓకే ఓకే స్వామివారి అన్నప్రసాదం తీసుకున్నారా?
అలా తీసుకోలేదు, మాకు టైం లేదు. మార్నింగ్ వచ్చాము దర్శనానికి, ఇప్పుడు అయ్యింది.
ఓకే
ఇంకా మేము అది తినలేదన్నమాట.
ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయా?
బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయి. బాత్రూమ్స్ అంటే మేము దర్శనానికి క్యూలో ఉన్నాం కదా, ప్రతి చోట టాయిలెట్స్ అని బాగున్నాయి, బాగా ఏర్పాటు చేశారు, చాలా బాగా చేశారు.
ఓకే ఓకే, అంటే వెయిటింగ్ హాల్స్ లో కానీ క్యూలో ఉన్నప్పుడు కానీ మీకు త్రాగునీరు కానీ అల్పాహారం కానీ అందిందా?
అన్నీ బాగా అందాయి, ఎటువంటి ఇబ్బంది లేదు ఎక్కడా కూడా, చాలా బాగున్నాయి.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది గోదావరిఖని, కరీంనగర్ డిస్టిక్, తెలంగాణ.
ఓకే, స్వామివారి దర్శనం జరిగిందా?
చాలా బాగా జరిగింది. మాకు రెండు సార్లు జరిగింది.
ఓకే, ఓ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగా చాలా బాగున్నాయి.
ఓకే, లడ్డు రుచి చూసారా?
చూసినామండి, మాకు మొన్న వచ్చింది, ఈ రోజు వచ్చింది ఫ్రీ లడ్డు.
ఎలా ఉంది?
చాలా బాగుంది,
ఓకే, అన్నప్రసాదం
బాగుంది. మేము అన్నప్రసాదంలోనే సేవ చేస్తున్నాం. మేము సేవ నుంచి వచ్చినాం కదా, అందులోనే సేవ చేస్తున్నాం మేము. వెంగమాంబలో ఇప్పుడు ఫైవ్ డేస్ చేస్తున్నాం. ఈ రోజు లాస్ట్, ఈ రోజు మేము ఇంటికి వెళ్తున్నాం.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది. అప్పుడు ఇప్పుడు సేమ్ లాగానే ఉంది, కాకపోతే రష్ బాగున్నారు అంతే.
డెవలప్మెంట్ పెరిగింది, జనాలు కూడా ఎక్కువ అయ్యారు.
డెవలప్మెంట్ ఉందా?
ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది సార్, బాగున్నారు.
ఎటువంటి డెవలప్మెంట్ ఉంది?
బాగా ఎప్పటికప్పుడే చాలా బాగా చేస్తారు. మామూలుగా కూడా బాగా చూసుకుంటారు.
ఓకే, ఇప్పుడు స్వామివారి మహాప్రసాదమైన లడ్డు మీ చేతిలో ఉంది, రుచి చూసారా?
మాకు ఒక్కొక్కటి ఫ్రీ. రుచి చూసిన మీరు కూడా తిను, తినండి తినండి,
ఓకే, లేదు లేదు, రుచి ఎలా ఉంది?
చాలా బాగుంది. ఫేవరెట్ కదా ఇది లడ్డు, తిరుపతి ప్రసాదం అంటే ఫేవరెట్ కదా, తిరుపతి ప్రసాదం కదా, చాలా బాగుంటది, ఫేవరెట్ కదా.
ఓకే,
మేము మొన్న తీసుకున్నాం, మొన్న దర్శనం అయింది, ఇవాళ కూడా మా గుడి లోపల కూడా పెట్టారు ప్రసాదం, లడ్డు ప్రసాదం, చాలా బాగుంది.
తృప్తిగా తిన్నారా మరి?
తృప్తిగా తిన్నాం, తృప్తిగా ఎంజాయ్ చేసినాం, తృప్తిగా మొక్కినాం, అన్ని తృప్తి అయినాయి.
ఓకే,
చాలా సంతోషం. మాకు ఎప్పుడో నుండో కోరిక తీరింది, చేయాలి చేయాలనుకున్నాం, చేసినాం, అయిపోయింది.
మహిళల కోసం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? వస్తువులు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయమ్మా?
బాగానే ఉన్నాయి సార్, అంతా బాగానే ఉన్నాయి, కంఫర్టబుల్ గానే ఉంది. టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, washrooms, everything was fine.
Okay, మీరు కంపార్ట్మెంట్స్ లో ఎదురు చూసేటప్పుడు మీకు అల్పాహారం కానీ వాటర్ అన్ని అందాయా?
Yeah yeah they gave food also.
Okay
We had food. We were there only for half an hour. తర్వాత పంపించేశారు. So it was all good only.
okay Okay, స్వామివారి అన్నప్రసాదం తీసుకున్నారా?
ప్రసాదం in the yeah laddu they gave. అది కూడా
లడ్డు కానీ లేకపోతే అన్నప్రసాదం కానీ ఎలా ఉంది?
అన్న ప్రసాదం తీసుకుని లడ్డు తీసుకున్నాం అక్కడ ప్రసాదం బాగానే ఉంది.
ఓకే, మహిళల కోసం ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
బాగానే ఉన్నాయి సార్. నాకైతే ఎప్పుడు ఏమి ఇబ్బంది ఏమి అనిపించలేదు, బాగానే ఉన్నాయి. బెంగళూరు.
Bangalore.
Okay, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
Yes, very nice it was.
Okay, అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా? Facilities?
All the facilities was good. I've never seen water facilities in temple like this. It was good.
Okay, మీరు తృప్తిగా భోజనం చేశారా మరి? ఓకే, మీ పేరేంటి?
Anusha, Bangalore.
okay, ఎక్కడి నుంచి వస్తున్నారు? Bengaluru. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
Ah, very nice.
Okay, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
Very nice, very clean and very comfortable. And it is little crowded, but otherwise eh, very nice. We had a li- uh, very peaceful darshan.
Okay, what about toilets and
Toilets also very clean. As of now, actually there are many toilets, but they maintained very well and very nice.
what about prasadas?
Prasad also was like very uh, fulfilling. We had nice food and we rested also there half an hour and then we came for the darshan. We had a nice uh, darshan also.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నారు?
పాగోడ నుండి వస్తున్నాము.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అయినా బాగా జరిగింది.
ఓకే, ఏం ఇబ్బందులు ఉన్నాయి?
నడుచుకొని కొండ మీ దర్శనం అయ్యేతలకి కొంచెం లేట్ అయింది, అయినా దర్శనం బాగా అయింది.
ఓకే ఓకే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ వస్తువులు
పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి, బాగుండవండి.
అన్నీ బాగున్నాయి.
ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయక్క?
బాగుండే బాగుండే
టాయిలెట్లు అన్నీ బాగున్నాయా?
బాగుండాయి, అన్నీ క్లీన్గా ఉన్నాయి, బాగుండాయి, మామూలుగా ఉన్నట్లే ఉన్నాయి.
ఓకే, ప్రసాదం ఎలా ఉందక్క?
ప్రసాదము టేస్టీగా ఉంది, బాగుంది బాగుంది.
బాగుందా? Hi ji, where are you from?
I'm from Hubli, Karnataka.
Okay, here the facilities are good or bad?
Yeah, I think the facilities are really good. Uh, at each station we have uh, water supply that is there, so no, uh, uh, no people people be short of water. So I think it's really nice. It's clean, it's maintained well, which I really appreciate. Not all the temples have that facility, and it was a really nice experience. I think it's uh, once in a lifetime experience. I should everyone. I think everyone should really go and visit this temple. Uh, not only for the darshan, but also the way they have maintained it. I really appreciate it.
What about prasadas?
Yeah, the prasad is also very nice. It's hygienic, it's tasty. I think it's really <laughs> nice.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నారు అక్క?
ನಾವು ಬೆಂಗಳೂರಿಂದ ಬಂದಿರೋದು.
ఓకే, స్వామివారి దర్శనం జరిగిందా?
ಹಾ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿತ್ತು.
ఓకే, బాగా జరిగిందా ఇక్కడ?
ಹಾ, ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకే
ದೇವಸ್ಥಾನ ಎಲ್ಲ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ದು, ಖುಷಿ ಆಯ್ತು. ಐವತ್ತು ವರ್ಷ ಆಗಿತ್ತು ನಾವು ಬರ್ಬೇಕು ಅನ್ಕೊಂಡಿದ್ದು, ನನಗೆ ಐವತ್ತು ವರ್ಷ ಆಗೋಯ್ತು ಬಂದಿದ್ದು ಇವಾಗ್ಲೇ. ಚೆನ್ನಾಗಿತ್ತು, ನೋಡ್ದು, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿತ್ತು, ದರ್ಶನ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ದು, ಖುಷಿ ಆಯ್ತು.
ఓకే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయక్క?
ತೆಲುಗು ಬರಲ್ಲಲ್ಲ ನನಗೆ.
ఫెసిలిటీస్
ಫೆಸಿಲಿಟಿ ಚೆನ್ನಾಗಿದೆ. ನಾವು ಬಂದ್ ಮೂರ್ ದಿವಸ ಆಯ್ತು, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದ್ವಿ, ಸೇಫ್ ಆಗಿದ್ವಿ. ಇವತ್ತೆಲ್ಲ ಮುಗೀತು, ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡ್ವಿ, ಮತ್ತೆ ಇವಾಗ ರಿಟರ್ನ್.
పెద్దయినా ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బెంగళూరు నుండి వస్తూ ఉన్నాము.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందిలే, బాగా జరిగిందిలే.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుందిలే, అన్నీ బాగుంది, నచ్చుకుండేట్లు అన్నీ బాగుంది.
ఓకే,
అన్నము బాగుంది, అన్నీ క్లారిటీగా బాగుందిలే.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుందిలే, ముందు కూడా ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు తిరుమలకి?
ఎప్పుడు
గతంలో ఎప్పుడు వచ్చారు?
జతం అంటే అర్థం కలదే
పోయిన ఏడాది.
లేదు, అయింది ఒక ఐదు సంవత్సరాలకు ముందుకు వచ్చాము. అప్పటికి కూడా ఇప్పటికీ చాలా బాగుందిలే, మార్పులు ఉంది, బాగుందిలే,
మార్పులు ఉన్నాయా? ఓకే ఓకే, మహిళల కోసం ఏర్పాట్లు బాగున్నాయి ఇక్కడ?
బాగుంది, బాగుందిలే, చాలా బాగుందిలే.
రైట్ కాదు. ఇప్పుడు ప్రసాదం తిన్నారా?
తిన్నాము, అదిను బాగుందిలే. కెమికల్ రిపోర్ట్ అది ఇది అంటారు, ఏమి లే, బాగుందిలే.
ఓకే, గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమలాపురం దగ్గర అల్లవరం, కోనసీమ జిల్లా.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది. వయోవృద్ధులు దాంట్లో సీనియర్ సిటిజన్ కోటాలో వెళ్ళాము. ఫిఫ్టీన్ మినిట్స్లో బయటకు వచ్చేసాము. మూడు బాగు లోపలికి వెళ్ళాము, మూడున్నరకి బయటకు వచ్చేసాం.
ఓకే, టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు?
చాలా బాగా జరిగింది. అన్నీ బాగున్నాయి. పది భోజనం పెట్టారు, టిఫిన్ పెట్టి అది పెట్టారు. మధ్యాహ్నం ఇది కూడా మజ్జిగ కూడా ఇచ్చారు. సదుపాయాలు చాలా బాగా చేశారు. ఇదివరకు మీద చాలా డెవలప్ అయింది. లడ్డూల కౌంటర్ దగ్గర కూడా చాలా మనం ఎన్ని అడిగితే అన్నీ ఇస్తున్నారు కూడా. మంచి చాలా కూడా బాగున్నాయి క్వాలిటీలు అన్నీ కూడా.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాదం కూడా బాగుంది. ఇదివరకు మీద చాలా బెటర్.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది గురుగారు?
చాలా ఇంతకు ముందు అంటే కొంచెం క్లంబీగా ఉండేది, ఇప్పుడు చాలా బాగున్నాయి. క్వాలిటీ అవని ఏమని అక్కడ పద్ధతులు అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే, అంటే ఈ పది నెలల నుంచి డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి.
టీటీడీ గవర్నమెంట్ బాగా చాలా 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 మెరుగు వచ్చింది, చాలా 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 అది.
ఓకే, సదుపాయాలు ఎలా ఉన్నాయక్క?
எல்லாம் బాగుండాయి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
எல்லாம் బాగుండాయి, எல்லாமே బాగుండాయి.
స్వామివారి అల్ అల్పాహారం కానీ
సాప్ అన్నదానం అంతా బాగుండాయి.
లడ్డు?
లడ్డు బాగుండాయి, எல்லாமே బాగుండాయి. దర్శనం எல்லாமே బాగుండాయి, అందమే బాగుండాయి.
Okay, right అక్క. Hi, where are you from?
Hi. Chennai.
Chennai. Have you taste the laddu?
Yeah, yeah, it is very good. Super good.
Okay,
Yeah, we are purchasing like ten.
what about T T D facilities?
Yeah, it was very good as well. Even the ventilation was good. The fans and all. The place we were sitting right, that was also good. And even the toilet facilities, everything. And they, they even provided some prasadam and all. That was good.
What about toilets and cleanness?
Yeah, that's good. Like, very good.